కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్ గుండా ప్రయాణించే ప్రయాణికులను అధికారులు హెచ్చరించారు. వివరాల్లోకి వెళితే, కువైట్ విమానాశ్రయంలో తెలియని వ్యక్తుల నుంచి లగేజీ లేదా బ్యాగులను స్వీకరించవద్దని చెప్పి ప్రయాణికులకు మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం హెచ్చరిక జారీ చేసింది. ఈ సలహా ప్రయాణికులను చట్టపరమైన పరిణామాల నుంచి రక్షించడానికి లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పి, అలాంటి చర్యలు తెలియకుండానే స్మగ్లింగ్ కార్యకలాపాలకు చేరవచ్చని చెప్పి హెచ్చరించింది. స్మగ్లర్లు ఉపయోగించే మోసపూరిత వ్యూహాలను ఎత్తిచూపుతూ పరిపాలన ప్రయాణంలో అప్రమత్తత మరియు విచక్షణ యొక్క ప్రాముఖ్యతను అధికారులు నొక్కి చెప్పారు. చట్ట ప్రకారం మాదక ద్రవ్యాల దిగుమతి లేదా ఎగుమతి, అక్రమ రవాణాలో పాల్గొనే వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అలాగే వారికి కఠినమైన శిక్షలు వేస్తారు. కొన్నిసార్లు మరణశిక్ష పడవచ్చు, కొన్నిసార్లు జైలు శిక్ష పడవచ్చు, అలాగే మరికొన్నిసార్లు జరిమానా పడవచ్చని చెప్పి అధికారులు తెలిపారు. విమానాశ్రయ భద్రతా చర్యలను ప్రోత్సహించడానికి ఈ యొక్క విషయం తెలిపింది. కువైట్లో మనం ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ కాగానే చాలా మంది అన్నా నాది 1 కేజీ ఎక్కువ ఉంది, 2 కేజీలు ఎక్కువ ఉంది, అక్కడికి వెళితే కేజీకి 10 దినార్లు అడుగుతూ ఉన్నారు, దయచేసి ఈ లగేజీ నీ దాంట్లో తక్కువ లగేజీ ఉంది కాబట్టి నీ లగేజీలో పెట్టుకోమని చెప్పి చాలా మంది రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ మన తెలుగు వాళ్ళు కావచ్చు, భారతీయులు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, కువైటీలు కావచ్చు, ఎవరి లగేజ్ అయినా సరే తెలియని వ్యక్తుల నుంచి తీసుకోవద్దని చెప్పి అధికారులు హెచ్చరించారు. ఎవరైనా కానీ తీసుకొని అందులో ఏదైనా నిషేధిత పదార్థాలు ఉంటే వాటికి జవాబుదారీగా మిమ్మల్ని చేస్తూ జైలుకు పంపిస్తామని చెప్పి కోర్టులో హాజరుపరిచిన తర్వాత న్యాయస్థానం ఎటువంటి తీర్పు ఇస్తే అటువంటి తీర్పుకు మీరు కట్టుబడి ఉండాల్సి ఉంటుందని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి కువైట్ నుంచి ఇండియాకు బయలుదేరుతూ ఉన్న భారతీయులు, ఇండియా నుంచి కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.